ఏం కాదు కనబడితే అంతే.
అరే దీన్ని వాల్గా అంటారు.
ఆ.
దీని మూడున్నర నుంచి ఐదు కిలోల మధ్యలో ఉంటుంది, నాలుగు కిలోల నుంచి ఐదు కిలోల మధ్యలో ఉంటుంది. మేము గాలానికి పట్టినాం ఇప్పుడే తీసుకొచ్చి దీన్ని అది చేస్తాను. కాకపోతే ఇందులో ఒకటి ఏదో ఉంటుంది అట, దాన్ని తీయాలి, తీస్తే బాగుంటుంది అట నరం. కాకపోతే అది మనకు తెలియదు.
ఏం కాదు పట్టుకో. ఏం లేదు, మొత్తం కడిగిండు డాడీ మంచిగా.
ఏ పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ తెచ్చిండు.
చెప్పు.
Hi friends.
గిట్లా గిట్లాను.
మా డాడీ తెచ్చిండు.
ఒకసారి అనికి పొడుగు పెట్టు, నిలబెట్టు దాన్ని.
ఎందుకంటే
పోనీ పో అన్న.
అడగే.